నమస్తే, welcome to my news. నేను పుష్ప.
కూటమి ప్రభుత్వం వచ్చింది, సొంతింటి కల నెరవేరిందంటూ గృహప్రవేశ వేళ సంబరపడ్డారు నిరుపేద లబ్ధిదారులు. పేదరికం నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఆ లక్ష్య సాధనలో వడివడి అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య సారథ్యంలో తుని నియోజకవర్గంలో గృహ నిర్మాణ సంస్థ ద్వారా పూర్తయిన ఇళ్లల్లో సంప్రదాయబద్ధంగా గృహప్రవేశాలు జరిగాయి. ఇందులో భాగంగా ఇవాళ తొండంగి మండలం కొత్తపల్లిలో గ్రామ సీనియర్ నేత వనపర్తి రాజా ఆధ్వర్యంలో నూతన గృహప్రవేశాలు లబ్ధిదారుల ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి గృహప్రవేశాలను ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగించిన యనమల దివ్య ప్రతి నిరుపేదకు స్వగృహయోగం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు వనపర్తి చిట్టిబాబు, నేమాల నాగేశ్వరరావు, సోము రమణ, నేమాల శ్రీను, చిట్టిమూరి సత్యనారాయణ, మొయ్యేటి తారకేశ్వరరావు, అంబుజాలపు అప్పారావు, ఏలేటి నల్లబాబు, కొంజర్ల సూర్యనారాయణ, గద్దాడ దుర్గా, పోతుల విశ్వనాథం, వెలుగు లోవరాజు, నరాల సోమరాజు, వనపర్తి ఆదిబాబు, ఏలేటి మాణిక్యం, మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, బీజేపీ నేత వెలుగుల గోపాలకృష్ణ, ఆత్మా చైర్మన్ నరహరిశెట్టి సూర్యప్రకాష్, కొయ్యా శ్రీను, బడే మంగ తదితరులు పాల్గొన్నారు.
ఆహారం కానివ్వండి, అన్న క్యాంటీన్ ఓపెన్ చేసుకున్నాము. అలాగే పేదవాడికి అవసరమైన ఇల్లు కానివ్వ ఇల్లు కానివ్వండి, నీరు కానివ్వండి, డ్రైనేజ్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా అందించాలి పేదవాడికి అనే ముఖ్య ఉద్దేశంతో ఇవాళ మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే మన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చూసేది పేదరికాన్ని నిర్మూలించడం, అలాగే పేదవాడు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు అనేది సాకారం కావాలనే ఒక కల, ప్రతి ఒక్క పేదవాడికి నాకు ఒక సొంత ఇల్లు అనేది ఉండాలని ఒక కలగా ఉంటుంది. ఆ కల నెరవేర్చాలని చెప్పేసి ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఇవాళ ముందుకెళ్తుంది. అలాగే మొదటి తడవలో చూసుకుంటే మనం మూడు లక్షల ఇల్లు మంజూరు మంజూరు చేసుకున్నాము. అలాగే ఇప్పుడు రెండో తడవలో మార్చికి రెండో తడవలో ఉంటుంది. రాష్ట్రం మొత్తం పదిహేను లక్షలు అయితే మన కేవలం మన తుని నియోజకవర్గానికి పద్దెనిమిది వందల పైగా ఇల్లు ఇవాళ మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎలక్షన్ హామీ ఏదైతే ఉందో మన గ్రామంలో పేదవాడికి గ్రామంలో ఒక రెండు సెంట్లు, అలాగే మన గ్రామంలో కాదు అర్బన్లో రెండు సెంట్లు, గ్రామంలో మూడు సెంట్లు ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చామో దానికి కూడా సర్వే చేయడం నేటి నుంచి ప్రారంభం అవుతుంది. ఈ సర్వేని కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఎటువంటి ఎక్కడ ఆటంకాలు లేకుండా చూసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇలాంటి రాబోయే రోజుల్లో ఇలాంటి వెల్ఫేర్ కార్యక్రమాలు అనేవి మరెన్నో కూటమి ప్రభుత్వం చేపడుతుంది. ఇలా ఇలాంటి వెల్ఫేర్ కార్యక్రమం ఎంత మన ఈ గవర్నమెంట్ ఎంత అప్పుల్లో ఉందో మీ అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో ఎన్నో అప్పులు పాలు చేసింది మన రాష్ట్రాన్ని.
గవర్నమెంట్ మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాడు బాగుండాలి, పేదవాడు ఆనందంగా ఉండాలని చెప్పేసి వారి వారికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ మనం చేపట్టుకుంటున్నాము. అందులో భాగంగానే ఇవాళ పేదవాడికి సొంతిల్లు అనేది హామీ కూడా నెరవేర్చుకున్నాము. అలాగే రాబోయే రోజుల్లో ఎంతో ఇది కూటమి ప్రభుత్వం, ఇది పేదవాడి ప్రభుత్వం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వచ్చేసి పేదల పార్టీ. ఇవాళ నాకు పేదవాడికి మీ ద్వారా, మీ అందరి ద్వారా కూడా పేదవాడికి సాయం చేసే, సర్వీస్ చేసే అవకాశం మీరందరూ కూడా నాకు కల్పించారు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.